అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 87వ భాగము. రచయిత వేదస్విని గారు. ఇప్పుడు ఇదంతా మర్చిపోయి నీ భర్తతో సంతోషంగా ఉండాలి అంటే నీ మనసు ఎంతలా స్ట్రగుల్ చేస్తుందో నేను అర్థం చేసుకోగలను. నీ మనసుకి శరీరానికి తగిలిన గాయం అంత. అసలు నువ్వు చిన్నదేమీ కాదు. వీటన్నిటి నుండి నువ్వు బయట పడతావని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు చాలా సంతోషంగా పెళ్లి చేసుకుంటావని కనీసం కలలో కూడా ఊహించలేదు. కానీ వీర అసంభవాన్ని సంభవం చేసి చూపించాడు. వీర నీకోసం చాలా చేశాడు మను. ఇక ఇప్పుడు నువ్వు చేయాల్సిన సమయం వచ్చింది. వీర్ నీ వల్ల బాధపడకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు తల్లి. కాకపోతే నీ తల్లిగా నీ మంచి కోరే నీకు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఆడదానికి చాలా సంతోషకరమైన రోజు. తన భర్త మనసుని పూర్తిగా తన సొంతం చేసుకొని తన భర్త మనసులో మహారాణిగా తన స్థానాన్ని పదిలపరుచుకునే రోజు. వీర్ ప్రేమని, తన మనసుని నువ్వు ఎప్పుడో సొంతం చేసుకున్నావు. కాకపోతే మీ మధ్యలో ఉన్న ఈ చిన్నపాటి దూరం ఈ రోజుతో పూర్తిగా చెరిగిపోవాలి తల్లి. నువ్విలా మీ తొలిరాత్రి అని జరిగిపోయిన చేదు గతాన్ని తలుచుకొని కంగారు పడుతూ భయపడుతూ మీ మధ్య ఉన్న ఆ సున్నితమైన గీతని చెరిపివేయకపోతే వీర బాధపడతాడు. నీ బంగారం భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. ఒక మగవాడు తన భార్య తనకి మాత్రమే సొంతమని, తన భార్య మీద తనకు మాత్రమే హక్కులు ఉన్నాయని అనుకుంటాడు. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా గతాన్ని తలుచుకొని భయపడుతూ వీరాకి నీ గతాన్ని గుర్తు చేయకూడదు. నీ ఒంటి మీద ఉన్న గాయాలు కూడా వీరా మనసుకి కనిపించనంతగా నీ ప్రేమను చూపించాలి. నీ ప్రేమలో వీరా ఏ విషయాల గురించి కూడా ఆలోచించకూడదు. నాకు తెలుసు వీరాకి అలాంటి ఆలోచన రాదు. కానీ ఒక్కొక్కసారి మగవాడి మనసు ఇలాంటి విషయాలలో చాలా సున్నితమైనది. కాబట్టి వీరికి సంతోషాన్ని పంచి నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి. వీరికి అన్ని సంతోషాలు సుఖాలు ఇవ్వాల్సిన బాధ్యత నీకుంది. ప్రతి మగవాడు భార్య ప్రేమను ఎంతగా కోరుకుంటాడో అలాగే ఆ భార్య తనువును కూడా అంతగానే కోరుకుంటాడు. ప్రేమతో తన కోరికలను తీర్చుకుంటాడు. అప్పుడే తన మనసు మనస్ఫూర్తిగా సంతృప్తి చెందుతుంది. తనువులు ఒకటైతే మనసులు బంధం ఇంకా బలపడుతుంది. కాబట్టి వీరిని దూరం పెట్టే ఆలోచన మాత్రం చేయకు అని చెప్తుంది మహాలక్ష్మి. మనసుని చాలా కాన్ఫిడెంట్గా, వీరా ఎప్పటికీ నా గతం గురించి ఇబ్బంది పడడు, నన్ను దూరం పెట్టడమ్మా. తనకి నా మీద ఉన్న ప్రేమ తనకి నా గతం విషయాలు గుర్తుకు తీసుకురావు. నేను ఒప్పుకోవడమే ఆలస్యం. ఎలాంటి సంకోచం లేకుండా వీరు క్షణాలలో నన్ను తన సొంతం చేసుకుంటాడు. అంత ప్రేమ ఉంది వీరాకి నా మీద. కాకపోతే నా భయం ఏంటంటే నేను వీరాకి దగ్గర కావాలన్నా ఎంత ప్రేమించినా నా వీర అయినా మామూలుగానే నాకు దగ్గరగా వస్తే ఏమీ అనిపించదు. కానీ కోరికతో నాకు దగ్గరగా వస్తే కొంచెం భయం వేస్తుందమ్మా. నా శరీరం అంతా వణికిపోతుంది. నా మనసుకి నా వీరకి సొంతం అవ్వాలని అనిపిస్తుంది. నా వీర మీద నాకు ఫీలింగ్స్ వస్తాయి. కానీ నా శరీరం ఎందుకో అదంతా సహించలేకపోతుంది. ఎక్కడో ఏ మూలనో నా గతం చేసిన గాయం గుర్తుకు వస్తుంది. నాకు జరిగిన అన్యాయం నన్ను వీరాకి దగ్గర కానివ్వదేమో అని భయం వేస్తుంది. అలాంటిది నేను నిస్సంకోచంగా వీరకి దగ్గర కాగలనా అని బాధపడుతూ ఉంటుంది మనసుని. మహాలక్ష్మి కాస్త సీరియస్గా, ఇదే వద్దంటున్నాను తల్లి, ఒక్కసారి నీ భయాన్ని దాటి చూడు. తర్వాత నీకు ఎలాంటి సంకోచం కానీ భయం కానీ ఉండదు. అందమైన జీవితం కనిపిస్తూ ఉంది. భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమే అన్నిటినీ దూరం చేస్తుంది. శారీరక బంధం మానసిక బంధాన్ని బలపరుస్తుంది. భార్యాభర్తల బంధం శారీరక బంధం లేకపోతే వేరే మనస్పర్ధలకి దారితీస్తుంది. కాబట్టి నీ జీవితాన్ని చక్కదిద్దుకోవటం నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి. ఇంకా వీరాన్ని బాధ పెట్టకు, నువ్వు బాధపడకు అని అంటుంది మహాలక్ష్మి. తల్లి ఎంత చెప్పినా కూడా మనస్వినికి మాత్రం మనసులో కొంచెం కంగారుగానే ఉంటుంది. మనసుని దానిని కంట్రోల్ చేసుకుంటూ, ఈరోజు నేను కంగారు పడకూడదు, వీరా నేను భయపడుతున్నానని కంగారు పడుతున్నానని నాకు దూరంగా ఉంటాడు. ఒకవేళ నేను నా మనసు చంపుకొని వీరకి దగ్గరవుదామని అనుకున్నా కూడా వీర నా మనసులో ఏముందో కనిపెట్టేస్తాడు. అసలు అలాంటి ఛాన్సే నాకు ఇవ్వడు. కాబట్టి నేనే మానసికంగా వీరతో జీవితాన్ని పంచుకోవటానికి సిద్ధమవ్వాలి అని తనను తాను మానసికంగా దృఢపరుచుకుంటూ ఉంటుంది మనస్విని. ఇక్కడ దేవ్ నిత్యాలు ఫస్ట్ నైట్ రూమ్ని చాలా రొమాంటిక్గా డెకరేట్ చేస్తారు. దేవ్ రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోయి నిత్యతో, మనకి ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది కదా నిత్య, మన బేబీ పుట్టిన తర్వాత మనం కూడా మళ్ళీ ఒకసారి ఫస్ట్ నైట్ చేసుకుందాం అని అంటాడు. నిత్య సిగ్గుపడుతూ, ఫస్ట్ నైట్ అంటే ఫస్ట్ టైం చేసుకునేది శ్రీవారు, ఇలా 4 years తర్వాత చేసుకునేది ఫస్ట్ నైట్ అనరు అని అంటుంది. దేవ్ కొంటెగా, సరే రొమాంటిక్ నైట్గా ప్లాన్ చేద్దాం అని అంటాడు. అప్పుడు నిత్య, ఇంకెప్పుడో 3-4 మంత్స్కి జరిగే రొమాంటిక్ నైట్ కోసం ఇప్పుడు ఎందుకండి ఆలోచించడం అని అంటుంది. దేవ్ నిత్యని దగ్గరికి లాక్కొని, ఇంకా 3-4 మంత్స్ ఉందని బాధపడుతున్నావా శ్రీమతి గారు, సరే ఇప్పుడే రొమాంటిక్ నైట్ని ప్లాన్ చేద్దామని అంటాడు దేవ్. దాంతో నిత్య షాకింగ్గా, ఏంటండి మీరు మాట్లాడేది, రేపో మాపో డెలివరీ అవుతుంది అని దూరంగా జరగబోతూ దేవ్ నిత్యాన్ని దూరం జరగకుండా పట్టుకొని, నేను అనేది నిజమే నిత్య, రొమాన్స్ అనేది శరీరాల మధ్యనే కాదు మనసుల మధ్య కూడా జరుగుతుంది. నా భార్యని కిస్ చేస్తూ చాలా సున్నితంగా తాకుతూ రొమాంటిక్ నైట్ ప్లాన్ చేస్తాను అని అంటాడు దేవ్.
హస్కీ వాయిస్తో. నిత్య సిగ్గుపడుతూ, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది. మీరు కంట్రోల్లో ఉంటానంటేనే ఈరోజు మనమిద్దరం ఒకే రూమ్లో ఉండేది. లేకపోతే ఈరోజు నుండి మనిద్దరం వేరువేరు రూముల్లో పడుకుందామని చిలిపిగా నవ్వుతూ అంటుంది నిత్య. దేవ్ నిత్య ఇలా నీ చిలిపి పనులకే నేను నీకు ఫిదా అయిపోతా ఉంటాను. నన్ను బాధ పెట్టడం నీకు భావ్యమా? వేరువేరు రూమ్లో ఉండడమా? నేను అస్సలు నీకు దూరంగా ఉండను. అసలు కంట్రోలే తప్పను. లిమిట్స్లోనే ఉంటాను. రొమాన్స్ చేస్తాను అని అంటాడు దేవ్. నిత్య నాకు తెలుసు మీ గురించి. నాకు చిన్న ఇబ్బంది అంటేనే మీరు తట్టుకోలేరు. మిమ్మల్ని విడిచి నేను ఒక్క రాత్రి కూడా కాదు కదా, ఒక క్షణం కూడా ఉండలేను. ఇక ఇప్పుడు మన రొమాన్స్ సంగతి పక్కన పెట్టి కొత్త జంట రొమాన్స్ సంగతి చూద్దాం పదండి. వీర్ గారిని తీసుకురావాలి కదా అని అంటుంది నిత్య. దేవ్ వీర్ రూమ్లోకి, నిత్య మనస్విని రూమ్లోకి వెళ్తాడు. దేవ్ వెళ్ళేసరికి వీర్ రెడీ అయ్యి డాక్టర్ చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మనస్విని తన చీరకట్టు తన సన్నని నడుము కింద నుండి కిందకి జారిపోతూ ఉంటే మనస్విని పైకి జరుపుకుంటూ ఇబ్బంది పడుతూ ఈ చీరేంటి మరీ ఇంతలా జారిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. నిత్య మనస్విని చూసి వావ్ మను, అచ్చం రతీదేవిలా కనిపిస్తున్నావు. ఈరోజు నీకు వీర్గారికి జాగారమే. వీర్గారిని అస్సలు డిసప్పాయింట్ చేయకు, అర్థమైందా అని అంటుంది. మహాలక్ష్మి నిత్య మాటలకి కొంచెం సిగ్గుపడుతూ అక్కడ నిలబడలేక సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను పాల గ్లాసు తీసుకుని వస్తాను అని వెళ్ళిపోతుంది. నిత్య మనస్విని పైనుండి కింద వరకు చూస్తూ అంతా పర్ఫెక్ట్గానే ఉంది అంటూ ఈ చీరేంటి మను, నడుముకి ఇంత పైకి కట్టుకున్నావు, దాన్ని కొంచెం కిందకి కట్టాలి. ఫస్ట్ నైట్ రోజు ఎవరైనా ఇంత పైకి కట్టుకుంటారా? నడుము కిందకు కట్టుకోవాలి. చూడగానే చాలా హాట్గా సెక్సీగా కనిపిస్తావు అని అంటుంది నిత్య. మనసుని ఏం పర్వాలేదు నిత్య, అలాగే ఉండని, నాకు ఇబ్బందిగా ఉంటుంది అని అంటుంది. నిత్య వినిపించుకోకుండా ఫస్ట్ నైట్ రోజు కూడా అమ్మమ్మలాగా తయారైతే ఎలా? ఈరోజు నీ ఫస్ట్ నైట్, ఎంత వీలైతే అంత వీరుగారిని టెంప్ట్ చేయాలి, నీ అందంతో పిచ్చెక్కించాలి. భర్తని కంట్రోల్లో పెట్టుకునే ఆయుధం ఇదే, అర్థమైందా అని అంటూ మనసుని చీరకట్టుని కొద్దిగా కిందకు జరుపుతూ ఉంది నిత్య. మనసు నీకు ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఏమైంది మను, నేను ముట్టుకుంటేనే అంత ఇబ్బంది పడిపోతున్నావు, వీరుగారిని ముట్టుకొనిస్తావా లేదా? పాపం అసలే వీరుగారు చాలా వెయిట్ చేస్తూ ఉంటారు ఈరోజు నీకోసం. అయినా నువ్వు ఎంత ఈ చీరకట్టును పైకి జరిపినా కూడా 10-15 నిమిషాల్లో అందమైన సన్నని నడుము పైన నిలవదు ఆ చీరకట్టు. ఇక వీరుగారు చూసి ఓరచూపులకు అస్సలు నిలవదులే, ఎలాగూ కిందకు జారిపోతుందిలే అని నవ్వుతూ అంటూ ఉండగానే నిత్య చూపు మనస్విని నడుము పైన ఉన్న గతం తాలూకు గాయాల గుర్తు మీద పడుతుంది. మనసుని వెంటనే తన చీరకట్టును పైకి జరుపుకొని కొంచెం ఎమోషనల్ అవ్వడంతో కళ్ళల్లోకి కన్నీళ్లు చేరతాయి. మనస్విని బాధను అర్థం చేసుకొని నిత్య కూడా ఎమోషనల్ అయ్యి సారీ ఏమో, నిన్ను అని అంటూ మనస్విని గట్టిగా హగ్ చేసుకుంటుంది. నిత్య మనస్విని వెన్ను నిమురుతూ నీ వంటిపై ఉన్న గాయపు గుర్తులను నీ వీర ముందు దాయాల్సిన అవసరం ఏముంది మను? వీర్ గారికి అన్నీ తెలుసు, అంతా చూశారు కదా. నువ్వు తప్పు చేసిన దానిలాగా బాధపడాల్సిన అవసరం లేదు. ఒకసారి వీర్ గారికి దగ్గరైన తర్వాత నువ్వే వీటన్నిటి గురించి పట్టించుకోవు అని ధైర్యం చెప్. నీ కళ్ళల్లో కన్నీళ్లు రానివ్వద్దు. ఆ కళ్ళు చూడు ఎలా ఎర్రగా అయ్యిందో, ఆ మొహం చూడు ఎలా కందిపోయిందో. వీరు గారు తన భార్యని మేం బాధ పెట్టామని అనుకుంటారు అని నవ్వుతూ ఉంటుంది నిత్య. నిజంగానే నిత్య చెప్పినట్లుగా మనస్విని చీరకట్టు నడుముకి పైన నిలవనంటుంది. దాంతో మనస్విని మాట మాటికి తన చీరకట్టును పైకి జరుపుకుంటూ ఉంటుంది. ఇక్కడ రాజేంద్ర వీర్తో మాట్లాడుతూ, వీర్ ఇప్పుడు అమ్ము ఉన్న సిచ్యువేషన్కు బాగా తెలుసు. ఏంటో అమ్ముని బాధ పెట్టకుండా తన గతం గుర్తుకు రాకుండా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ వల్ల అమ్ము కంటతడి పెట్టుకోకూడదు. ఒక్కొక్కసారి మోహావేశంలో క్షణికావేశంలో ఎదుటివారి బాధను తెలుసుకోకుండా ఎదుటివారిని బాధ పెడతాము. అవసరం అనిపిస్తే అమ్ముకి ఇంకాస్త సమయం ఇవ్వు అని జాగ్రత్తలు చెప్తాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్, మీరు ఇంతగా చెప్పవలసిన అవసరం లేదు డాడ్, నా అమ్ముని ఎట్టి పరిస్థితుల్లో బాధ పెట్టను అని అంటాడు. రాజేంద్ర దేవ్తో ఇక సమయం అవుతుంది, వీర్ నీ రూములోకి తీసుకొని వెళ్ళు అని చెప్తాడు. దేవ్ వీర్ని ఫస్ట్ నైట్ రూమ్లోకి పంపించి, వీర్ గారు ఆల్ the best, ఎట్టకేలకు మీ అమ్ముని మీ సొంతం చేసుకునే రోజు వచ్చింది అని నవ్వుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వీర్ మాత్రం డాక్టర్ చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఫస్ట్ నైట్ రూమ్లోకి అడుగు పెడతాడు. కానీ అక్కడ ఉన్న వాతావరణం వీర్ మనసులోని ఆలోచనలను చెరిపివేస్తుంది. అత్యంత సౌందర్యంగా రొమాంటిక్గా కనిపిస్తూ ఉన్న ఫస్ట్ నైట్ రూమ్ని చూస్తూ వీర్ మనసులో ఫీలింగ్స్ మొదలవుతూ ఉంటాయి. మహాలక్ష్మి పాల గ్లాస్ తీసుకొని వచ్చి మనస్విని చేతిలో పెట్టి, చెప్పిందంతా గుర్తుంది కదా తల్లి, ఏమీ టెన్షన్ పడకు, భయపడకు, నీ కళ్ళ ముందు ఉంది పరాయి వ్యక్తి కాదు వీరా, అది మాత్రం గుర్తుపెట్టుకో అని అంటూ పద, సమయం అవుతుంది, మళ్ళీ దుర్ముహూర్తం వస్తుంది అని అంటూ మహాలక్ష్మి నిత్యతో పాటు మనస్విని ఫస్ట్ నైట్ రూమ్కి దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మనస్వినికి వీరా చేరుతున్న కొద్దీ గుండెల్లో అలజడి పెరుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి నిత్యలు రూమ్ బయట నుండి మనస్విని లోపలికి వెళ్ళమ్మా అని మనస్విని లోపలికి పంపించి రూమ్ డోర్ క్లోజ్ చేస్తారు. వీర్ రూమ్ డెకరేషన్ని మైమరిచిపోయి చూస్తూ ఉండగా మనస్విని మువ్వల సవిడికి వీర చూపు మనస్విని పాదాల వైపుకు వెళ్తుంది. కాళ్లకు పారాణితో, కాళ్లకు మెట్టెలు, మువ్వలతో ఉన్న మనస్విని పదాలు వీర్ని మెస్మరైజ్ చేస్తూ ఉంటాయి. వీర చూపు మెల్లగా పైకి వెళ్తూ ఉంటుంది. తనకి ఎంతో ఇష్టమైన వైట్ కలర్ శారీలో మెరిసిపోతూ ఉన్న తన అమ్ముని చూస్తూ ఉండగా తన చూపు అనుకోకుండా మనస్విని నడుము మీద పడుతుంది.
మనస్విని చీర కట్టు నడుముపై నుండి కిందకి జారటంతో పసుపు మేని ఛాయలో మెరుస్తూ ఉన్న నడుము దగ్గర ఆగిపోతుంది వీర్ చూపు. మనస్విని అందాన్ని చూస్తూ మైమర్చిపోయిన వీర్ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటాడు. మనస్వినికి వీరాని చూడటానికి సిగ్గు అడ్డు వస్తూ ఉంటుంది. పాల గ్లాసు పట్టుకున్న మనస్విని చేతులు నిండుగా గాజులతో వీరా మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. వీర్ చూపుకి కొంచెం ఇబ్బంది పడి మనస్విని తన చీరకట్టును మళ్ళీ పైకి జరుపుకుంటూ ఉంటుంది. వీర్ నవ్వుకుంటూ తన చూపుని మార్చి మనస్విని ముఖాన్ని చూస్తాడు. తల నిండా మల్లెపూలతో మత్తెక్కిస్తున్న మనస్విని చూసి వీర గుండె జారి గల్లంతైపోతుంది. వీర మనస్విని దగ్గరకు వచ్చి అలాగే నిలబడి ఉంటాడు. మనస్విని కొంచెం సేపటి తర్వాత మెల్లగా తలెత్తి వీరాని చూస్తూ, ఏంటి వీరా ఏమీ మాట్లాడలేదు అని మెల్లగా అంటుంది. మనస్విని కళ్ళకు వీర చందమామ కన్నా అందంగా కనిపిస్తూ ఉంటాడు. వీర అమ్ముని చూసి నవ్వడంతో మనస్విని సిగ్గుతో మళ్ళీ కళ్ళని కిందికి దించేస్తుంది. వీర మనస్విని ముఖాన్ని తన అరచేతుల్లో పట్టుకొని, ఎందుకమ్ము నన్ను చూడటం లేదు, నేను చూడటానికి బాగోలేనా, నా ముఖం చూడబుద్ధి కావటం లేదా అని అడుగుతాడు. మనస్విని వెంటనే తల పైకెత్తి, అలా మాట్లాడతావు ఏంటి వీరా, నువ్వు అందంగా లేకపోవటం ఏంటి, చాలా బాగున్నావు అని అంటుంది. మరి ఎందుకు ఈరోజు నా వైపు చూడటం లేదు అని అడుగుతాడు వీర్. మనస్వినికి కొంచెం సిగ్గుగా అనిపించి, ఏం లేదు వీరా అని చిరునవ్వుతో చెప్తూ ఆ చీర కిందకి జారుతూ ఉంటే మనస్విని పైకి జరుపుకుంటూ ఉంటుంది. వీర మనస్విని నడుము పైన చెయ్యి వేసి, ఎందుకు ఆ చీరను ఆ నడుమును అలా ఇబ్బంది పెడుతున్నావమ్ము, కొంచెం సేపటి తర్వాత నీ చీరకు విముక్తి వస్తుంది కదా అని అంటాడు హస్కీ వాయిస్తో. అమ్ము వీర ఇంటెన్షన్ అర్థం చేసుకొని సిగ్గుతో వెనుక వైపుకు తిరిగి నిలబడుతుంది. వీర మనస్విని ముందు వైపుకు వచ్చి, ఎంతసేపని చేతిలో పాలు అలాగే ఉంచుకుంటావు అని అడుగుతాడు. మనస్విని సారీ వీరా మర్చిపోయాను అని వీరాకి ఆ పాలను అందిస్తుంది. మనస్విని వీరాని ఎందుకు ఫేస్ చేయలేక చూడలేకపోతుందో తనకే అర్థం కావట్లేదు. వీర ఆ పాలు తీసుకొని, ముందు నువ్వు తాగమ్ము అని అంటూ మనస్విని పెదవుల దగ్గర పాల గ్లాసుని తీసుకొని వెళ్తాడు. మనస్విని టెన్షన్ పడి వెనక ముందు ఆలోచించకుండా గటగట అని తాగేస్తూ ఉంటుంది. దాంతో మనస్వినికి పొలమ.